దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన ధర్మకర్తల మండలి సమావేశం, మొదటి సమావేశం ఈరోజు చేసుకోవడం జరిగింది. చైర్మన్ గారు చాలా వివరంగా అన్ని విషయాలు మీకు చెప్పడం జరిగింది. మేజర్గా మనకు ఒక 24 అంశాల మీద డిస్కషన్ చేశాము. దాంట్లో 18 అంశాలు పూర్తిగా మనకు ఇంజనీరింగ్ సంబంధించిన విషయాలు, రాబో భవానీ దీక్షల విరమణకు సంబంధించి, ప్లస్ ఆన్గోయింగ్ వర్క్స్లలో ఏమేమి ఉన్నాయో దాని గురించి, అదేవిధంగా ఒక 2 టెంపుల్ అడాప్టెడ్ టెంపుల్ ల్యాండ్స్ ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, అదేవిధంగా అన్నప్రసాద వితరణలకు సంబంధించిన ఒక 2 అంశాలు, ఆ విధంగా ఈ లీజెస్కు సంబంధించిన షాప్స్ గురించి ఒక 2 విషయాలు, అంటే టోటల్గా 24 అంశాలతోటి ఈరోజు సుదీర్ఘ విచారణ చేయడం జరిగింది. అందరూ సభ్యులు కూడా వారు వారు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు. టోటల్గా టెంపుల్లో జరుగుతుండే అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, మౌలిక వసతులు ఏం కల్పిస్తున్నాము, ఇంకా దీన్ని మెరుగ్గా ఏ విధంగా చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమైతే మనకు ఆ దిశ దశ నిర్దేశం చేస్తున్నారో దాని ప్రకారంగా మనం ఎక్కడి దాకా ఉన్నాము, ఒకవైపు భక్తుల భద్రతను, ఒకవైపు మౌలిక వసతులు, సౌకర్యాలు, ప్రసాదం క్వాలిటీ, అన్నప్రసాదము అన్లిమిటెడ్గా చేసుకుంటూ టెంపుల్కి సంబంధించిన ఆదాయాన్ని కూడా మంచిగా పెంచుకుంటూ రాష్ట్రంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత మనకు రాజధాని ప్రాంతంలో ఉండే ఈ యొక్క దేవాలయం ఆదాయం కూడా పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ, అదేవిధంగా భవానీ దీక్షల విరమణ రేపు జరగబోయే ఈ భవానీ దీక్షల విరమణ మనకు డిసెంబర్ 11th నుంచి 15th దాకా గతంలో కన్నా భిన్నంగా చేసుకోవడానికి ముందస్తు ప్రణాళిక ఇంజనీరింగ్ అధికారులు కావచ్చు, సంబంధిత ఏఈఓస్, సూపరింటెండెంట్ అందరికీ కూడా ముందుగానే చెప్పడం జరిగింది. రేపు అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, కలెక్టర్ గారితో కూడా ముందస్తుగానే మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు గతంలో చూస్తూ ఉన్నారు, రీసెంట్గా కూడా చూశారు, ఎక్కడికక్కడ దేవాలయాల్లో భక్తులు రద్దీ పెరుగుతుండే క్రమంలో ఆ భద్రత కావచ్చు, సేఫ్టీ ప్రికాషన్స్ కాను అవన్నీ కూడా ముందుగానే తీసుకుంటే తప్ప మనం అక్కడ సక్సెస్ కాలేం. కాబట్టి ఏది ఏమైనా అన్నీ కూడా అమ్మవారే నడిపిస్తారు. అమ్మవారి మీద భారం పెడుతూ మనం చేయబోయే పనిని అడ్వాన్స్గా చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి ఈరోజు యొక్క మా ధర్మకర్తల మండలి సమావేశంలో అన్ని విషయాలు కూడా చర్చించుకోవడం జరిగింది. తప్పకుండా రాబో రోజుల్లో దేవాలయానికి సంబంధించి మనకు ఏదైతే దుర్గా ఘాట్, దుర్గానగర్, కనకదుర్గానగర్ ఉందో దాన్ని మేజర్గా మనకు డెవలప్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశంతో నిన్న మొన్ననే మేము చైర్మన్ గారితో కలిసి కనకదుర్గా నగర్లో ఒక సెంట్రల్ రిసెప్షన్ సెంటర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. రాను రాను భవిష్యత్తులో ఘాట్ రోడ్ల మీద బరువు తగ్గించాలి. కేవలం స్పెసిఫిక్ పర్సన్స్, కొంతమంది విఐపీస్కు, స్టాఫ్కు, అర్చక వాళ్లకు మాత్రమే పైకి వెళ్ళేటట్టు, రిమైనింగ్ భక్తులందరూ కూడా కనకదుర్గా నగర్ వైపుగా వచ్చి అక్కడ ప్రసాదం కావచ్చు, సేవా సమాచారం కావచ్చు, ఆర్జిత సేవ టికెట్ల గురించి కావచ్చు, అన్ని విషయాలు మనకు కనకదుర్గా నగర్ వైపు నుంచి తీసుకునేటట్టు మేజర్గా మనం అక్కడే పైన ఎక్కువ రద్దీ తగ్గించడం కోసం కింద నుంచి మనం పంపిస్తున్నాము. ఇదే విధంగా రాబో రోజుల్లో మనకు భవానీ దీక్షలు అయిపోగానే ఈ మాస్టర్ ప్లాన్ మీద కూడా ఒక డిస్కషన్ చేసుకొని, ఇప్పటికే చాలా కాలాతీతమవుతుంది కాబట్టి ఇంకా వర్క్స్ అన్నీ కూడా స్పీడప్ చేసి అతి త్వరలో మనం భక్తులకు కూడా మంచి మంచి ఇక్కడ కట్టడాలు మరి సౌకర్యాలవంతమైనటువంటి మనకు క్యూ కాంప్లెక్స్ కావచ్చు, అదేవిధంగా ఎలివేటెడ్ సంబంధించిన కావచ్చు, అదేవిధంగా ఎమ్యూనిటీస్ కావచ్చు, మల్టీ కార్స్ ఏదైతే బిల్డింగ్ ఉందో అది కూడా, అట్లాంటివన్నీ కూడా కొద్దిగా బడ్జెట్తో కూడుకున్నది, ప్లాన్తో కూడుకున్నది కాబట్టి ఇవన్నీ కూడా రాబో రోజుల్లో చేసుకుంటాం. మా ముందు ఉండే అత్యవసరమైన వర్క్ వచ్చేసి భవానీ దీక్షల విరమణ, దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
సార్, శారీస్ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు అన్ని 15,000 రూపాయలకి 20,000 రూపాయలకి వాళ్ళు సేల్ చేస్తున్నారు. దాంతో సామాన్య భక్తుడికి పెద్దపీట ఎక్కడుంది? వాళ్ళు చీర కొనుక్కోవాలన్న ఆశతో వస్తున్నారు. కానీ ఆ చీర ఖరీదు 10,000కి 20,000కి వెళ్ళి కొనడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఆ చీరలు మేమే కొనుక్కోవడానికి వెళ్తున్నాం. యాజ్ ఏ ఒక ఉమెన్ రిపోర్టర్గా మేమే కొనుక్కోవడానికి వెళ్తే బయట ఆ శారీ వచ్చి 1500 రూపీస్ వర్త్ ఉంటే వాళ్ళు 5,000 రూపీస్ వాళ్ళు సేల్ చేస్తున్నారు. 5,000 ఎక్కడ? ఇది ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఆ కాంట్రాక్ట్కి ఇచ్చేటప్పుడు కూడా మీరు ఇంతకుముందు దేవస్థానం కాంట్రాక్ట్ నడిపేది, ఆ దేవస్థానమే నడిపేది కాబట్టి దేవస్థానం 1500 రూపాయలు చీరిస్తే 1200 1300 మాత్రమే వేసేది. వాళ్ళ దగ్గర బిల్లు తీసుకొని 1200 ఫిక్స్ చేసి దాన్ని సేల్కి పెట్టేవాళ్ళు. ఇప్పుడు 1500 చీర కాంట్రాక్టర్కి ఇచ్చేయడం వల్ల వాళ్ళు 5,000 రూపాయలు వేసుకుంటున్నారు దాని మీద రేటు. దానివల్ల సామాన్య భక్తుడికి ఎక్కడ
అది మాత్రం తప్పకుండా కఠినంగా చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు మన స్టాఫ్ కూడా ఉంటారు అక్కడ, ప్రతి రిసీవింగ్ కౌంటర్ దగ్గర స్టాఫ్ ఉంటారు. మేజర్గా ఈసారి మేము 35% ఎక్కువ వచ్చిందని చెప్పేసి మేము అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేశాము. అందరం మీరు చెప్పిన అంశాల మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. అటువంటివి ఏమైనా జరిగితే మాత్రం కఠినంగా చర్య తీసుకుంటాం. ఇప్పటివరకు మీరు చెప్పినట్టు మా దగ్గర ఏ భక్తులు కానీ ఎవరు కానీ మా దగ్గర కంప్లైంట్ కానీ కనీసం మాట వరుసకు కూడా నాకు చెప్పలేదు.
అంటే నేనే డైరెక్ట్ గా నేనే దాన్ని ఫేస్ చేస్తున్నాను కాబట్టి
కాదు సార్, ఈవో గారు, ఇక్కడ ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఒక అమ్మవారికి భక్తులు శారీ ఇస్తే కనుక దాని మీద ప్రైస్ మన టెంపుల్ వాళ్ళు ప్రైస్ అడుగుతారు.
ఇప్పటి వరకు నేను వచ్చిన తర్వాత మీరు చెప్పిన ఒక్క ఇష్యూ కూడా నా దగ్గర రాలేదు. దీని మీద నేను ప్రత్యేకంగా రాని రాకపోనే చూస్తా ఇబ్బంది. నెక్స్ట్
సార్ అసలు వేలం పెట్టాలి సార్ వాటిని. శారీస్ని సగానికి తగ్గించి వేలం కండక్ట్ చేసేవాళ్ళు ఇంతకుముందు. ఫిక్స్డ్ రేట్లు అనేవి లేవండి. ఫిక్స్డ్ రేట్లు కాదు సార్ కదండి.
స్టార్టింగ్ లో వేలం ఉండేది సార్. వేలం పాట కాస్త దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుంది.
వేలం సగానికి తగ్గించి రేటు పెడితే భక్తులు ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు పాడుకునేవాళ్ళు.
దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇప్పుడు ఒక 5,000 రూపాయలు, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, 25,000, 30,000కి, 40,000కి అంటే భక్తుల మనోభావాల్ని ఎలా అంటే డిమాండ్ వచ్చేసేసి 25,000 చీర 50,000 అయిపోతుంది, 25,000 చీర 40,000 రూపాయలు అవుతుంది.
ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసండి సార్.
సో అప్పుడు సామాన్య భక్తుడికి న్యాయం ఎలా జరుగుతుంది?
తప్పకుండా మీరు చెప్పిన అంశాల మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాము. అటువంటివి ఏది ఉన్నా ఇమ్మీడియట్గా నా దృష్టికి తీసుకురండి, కఠినంగా చర్య తీసుకుంటాం. అటువంటి వాళ్ళని క్లోజ్ చేస్తాం.
సార్, రెండోది వచ్చేసి ఇప్పుడు ఘాట్ రోడ్ లో అసలు శాంతం షాప్స్ లేవు అంటున్నారు, లేకుండా చెయ్యాలి అనేది ఒక ప్రతిపాదన అంటున్నారు. ఘాట్ రోడ్ లో కూడా చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు, దిగుతా ఉంటారు, వాళ్ళకి దప్పిక దాహాలు వేస్తూ ఉంటాయి. మీరు దేవస్థానం నుంచి అక్కడ వాటర్ ప్లాంట్ అయినా పెట్టాలి, లేదా మీరు అక్కడ వాటర్ బాటిల్స్ సేల్ తీసేద్దాం అనుకుంటున్నారు. సేల్ తీసేసేటప్పుడు అక్కడ ఆల్టర్నేట్ గా ఏం చేయాలి? మీరు వాటర్ ప్రొవైడ్ చేయాలి.
ఇవన్నీ డిస్కషనే అమ్మా, మీరు అన్నీ అయిపోయినట్టు అనుకుంటే ఎలా? ఇప్పుడు ఇవన్నీ మేము చర్చించుకున్నాము, రాబో రోజుల్లో అలా చేద్దాము అని అనుకుంటున్నాం.
అదే యాక్చువల్గా మీరు అదే మీరు చర్చించుకున్న వాటి దానివల్ల భక్తులకి నష్టాలు లాభాలు రెండు ఉన్నాయి కదా.
ఎప్పుడు కూడా భక్తులకి నష్టమయ్యే కష్టమయ్యే పని ఎప్పుడు కూడా డెసిషన్ తీసుకోదు. Just these are all discussions only. Okay,
So ghat road okay, లోపల ఉన్నటువంటి శారీస్ కౌంటర్ కాబట్టి రిషికేశ్ సంస్థకు ఒకటి అప్పచెప్పారు ఆల్రెడీ. ఆయన పుస్తకాలు తప్ప ఇతరత్ర వ్యాపారం అంతా అందులో జరుగుతుంది. ఇంకొకటి కనకదుర్గ నగర్లో ఉన్న షాపుల పరిస్థితి ఎంత, వాటి కూడా ఇబ్బంది కదా, బాగా భక్తులకు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
వాటి మీద కూడా ఆల్రెడీ నా లెవెల్లో రిజెక్ట్ అయిపోయింది, కమిషనర్ గారి లెవెల్లో రిజెక్ట్ అయిపోయింది. ఒకసారి కోర్టుకు వెళ్ళారు, కోర్టు కూడా రిజెక్ట్ చేసేసింది. మళ్ళీ ఇంకోసారి వెళ్ళారు, ప్రస్తుతానికి స్టే వచ్చింది. అతి త్వరలో ఆ స్టే కూడా వెకేట్ అయిపోతుంది.
ధరల నియంత్రణ సంబంధించి కూడా మీ దాంట్లో షెడ్యూల్ ఎజెండాలో ఉంది.
కౌంటర్ కూడా వేసేస్తున్నాం.
పెద్ద షాపులు చిన్న షాపులు అత్యధికంగా వసూలు చేస్తున్నారు, దేవస్థానం తరఫున ధరలు పెట్టాలని చెప్పి మొత్తం 4 ప్రశ్నలు మీరు కూడా తీర్మానం చేశారు. అయితే ఇప్పుడు ఉన్న షాపులు ఆల్రెడీ ఫ్లోర్ ఇస్తామని చెప్తున్నారు, దాంట్లో కూడా ధరల పట్టిక పెడతారు సార్. మొత్తం ప్రతి షాపు ఎంతే అమ్మాలి, ఎంతకు మించి అమ్మకూడదని కండిషన్ ఉంటుంది.
ధరల పట్టిక ఏ వస్తువు ఎంత రేట్ అనేది ఖచ్చితంగా ఆ షాప్ ముందు ఉండాలి. ఇష్టం వచ్చిన రేట్లు పెట్టుకోవడానికి కూడా ఉండదు. మన దగ్గర వాడుకున్నప్పుడు టెండర్లో ఏ వస్తువు అమ్ముతున్నాడు, దాని రేట్ ఎంత అనేది భక్తులకు అర్థమయ్యే విధంగా పెట్టాలి.
దేవస్థానమే నిర్ణయిస్తుంది.
ఆల్రెడీ మేము ప్రతిసారి రైడ్స్ చేస్తున్నాము, చెప్తున్నాము. ఇంకా ఏదైనా డివియేట్ చేస్తే మాత్రం క్లోజ్ చేసేస్తాం.
ఇప్పుడు కనకదుర్గా నగర్లో ఏ షాపులో లేదు
ధరలు దేవస్థానం నిర్ణయిస్తుందా సార్? షాపుల ధరలు దేవస్థానం నిర్ణయిస్తుందా సార్?
అలా ఎలా అట్లా కాదు కదా. మార్కెట్లో ఏం రేట్ అయితే ఉందో ఆ రేటుకే అమ్మాలి. వాళ్ళకి ఇష్టం వచ్చిన రేటు అమ్ముకోవడానికి లేదు.
సార్. రైడ్ చేస్తూ ఉన్నారు, కానీ మళ్ళా వాళ్ళు పాత పాట అక్కడ ఒక రేటు ఒక బోర్డు కూడా మీరు చూడొచ్చు కనకదుర్గ ఎక్కడ ఉండదు.
అండ్ రెండోది వచ్చి కొబ్బరికాయలు కొడతా ఉంటారు సార్ భక్తుల దగ్గర నుంచి. అక్కడ ఒక ముగ్గురు నలుగురు కూర్చుంటారు, అక్కడ ఒక బేరం, కొబ్బరికాయ కొడితే 20 ఇవ్వాలి, కొబ్బరికాయ కొడితే 10 రూపాయలు ఇవ్వాలి. అదేంటంటే అదొక బేరం అయిపోయింది.
అమ్మ ఆల్రెడీ భక్తులు నేరుగా నాకు వచ్చిన మరుసటి రోజే ఆ క్షణమే వారి మీద కఠినంగా యాక్షన్ తీసుకున్నాను, ఫైన్లు వేశాను, నోటీసులు ఇచ్చున్నాను. మనకేంటంటే ఏ నోటీస్ ఇచ్చి ఫైనల్గా క్లోజ్ చేసే టైంకి ఏదో ఒకటి స్టే తెచ్చుకుంటారు, మీ అంత తెలిసిందే కదా. ఈవెన్ షాప్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఒకసారి రెండుసార్లు తీసుకురావచ్చు, ప్రతిసారి స్టే తీసుకురారు కదా. ఖచ్చితంగా కఠినంగా చర్య తీసుకుంటాం.
అంటే అప్పుడు రేపు భవానీ దీక్షలు అప్పుడు బియ్యం తీసుకొస్తారు కదా సార్, అవి కింద పడిపోకుండా ఏమన్నా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు?
ఏర్పాట్లు లేదు లేదు లేదు
ప్రతిసారి అవి కింద పడిపోవడం, భక్తులకు వచ్చిన డబ్బులు దేవస్థానం అక్కడ పెట్టిన దీపం కాడికి వీళ్ళందరూ
లేదు లేదు ఈసారి దానికి ప్రత్యేకంగా అటువంటివి జరగకుండా ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
సార్, శాశ్వత కేసు ఖండనశాల ఏమన్నా కట్టే ఆలోచన ఉందా? కేసు ఖండనశాల దుర్గ గుడికి లేదు
అది ఇంకా టైం పడుతుంది, టైం పడుతుంది.
సార్, ఈసారి భవానీ దీక్ష విరమణకి సంబంధించి ఎన్ని మౌనగుండాలు ఏర్పాటు చేస్తున్నారు?
ఏరియాలో.
మూడమ్మా, మూడు మూడు మూడు.
3 మౌనగుండాలు. అది కాలినడకన వచ్చేటటువంటి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఉంటారు.
ఈవో గారు
అంటే వాళ్ళు వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం నుంచి కూడా నడుస్తూ వస్తారు. వాళ్ళకి దారి పొడుగుతా అంటే మీరు ఎవరితోనైనా సమన్వయం అయ్యారా? అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళతో సమన్వయం అయ్యి వచ్చేటటువంటి భక్తులకి ఫుడ్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ దారి పొడుగుతా వాళ్ళకి అందించడానికి ఎలాంటి ఏర్పాటు?
అదే అమ్మా, రేపు కలెక్టర్ గారు సిపి గారితో మాట్లాడుతున్నాము. ఎందుకంటే నేను ఈఓని, కలెక్టర్ గారు సిపి గారు స్టేట్ లెవెల్లో ఉంటారు కాబట్టి అక్కడ కలెక్టర్స్ అట్లాగే ఇక్కడ ఎస్పీస్తో మాట్లాడి ప్రత్యేకమైన ఏర్పాటు చేసుకోవడం ఆల్రెడీ ఫోన్లో మాట్లాడారు. అది రేపు డిస్కస్ చేస్తాం.
ఈవో గారు 7 ఏళ్ళు అయింది కేసు ఖండనశాల లేక, 7 ఏళ్ల నుంచి కేసు ఖండనశాల అసలు ప్రపోజల్సే ఇంతవరకు ఓకే అవ్వలేదు. కారణం ఏంటంటారు చెప్పండి.
మనకు కేశఖండనశాల ఫైనల్ చేయడానికి ముందు మాస్టర్ ప్లాన్ అప్రూవ్ కావాలి. మాస్టర్ ప్లాన్ అప్రూవల్ తర్వాత ఫేజ్డ్ మేనర్లో ముందు మనకి ఇంపార్టెంట్ ఏదైతే ఉందో దాని మీద మనం దృష్టి పెడతాము. అది మాస్టర్ ప్లాన్ కోసం వెయిటింగ్ అనమాట.
ప్రసాదాలు కూడా అన్నదానం ఇవి చేశారు కాబట్టి అది కూడా ఎందుకని చేయలేకపోతున్నారు?
అది చేస్తాం, రాబో రోజుల్లో ఖచ్చితంగా చేస్తాం. అది
ఎందుకంటే భవానీ దీక్షలకి అదే కదా ప్రధానం.
సార్ చైర్మన్ గారు, అదే మీరు వచ్చి 20 రోజులు పైగా అయింది. ఒకసారి పార్క్ పైన చూస్తున్నారు, కనకదుర్గ నగర్ చూస్తున్నారు. ఆల్రెడీ ఈ వీధి ఉంది కదా సార్, మహామండపం నుంచి కనకదుర్గ నగర్ నుంచి ఎదరికి చైనా వాళ్ళ దగ్గర దాకా అసలు మన కాంట్రాక్టర్ ఇచ్చింది ఎంత ఇచ్చారు, అసలు ఎక్కడ వసూలు చేయాలి? మీ బుద్ధ వెంకన్న గారు కారు వెళ్తున్న ఇంటికి వెళ్తుంటే కూడా టికెట్ అడుగుతున్నారు సార్. అసలు బ్రాహ్మణ వీధిలోకి మల్లికార్జున రథం సెంటర్ మీద వెళ్ళాలంటే కూడా టికెట్ వసూలు చేసే పరిస్థితి అక్కడ వచ్చింది. దేవస్థానానికి ఆదాయం ఏమైనా వస్తుందా? వాళ్ళు ఏమైనా కడుతున్నారా ఏం సార్? అసలు మీకు ఏమైనా మీ దృష్టిలో ఉందా అదేమన్నా?
ఇప్పుడు కార్లో వచ్చిన తర్వాత బోర్డు లేకపోతే వాళ్ళు ఎవరి కారు వాళ్ళకి తెలియదు. ఆ పార్కింగ్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళు ఎవరో ఒక 20 మంది 10 మంది ఒత్తిడి పెట్టి పెడతారు వాళ్ళు మనుషుల్ని డబ్బులు వసూలు చేసుకోవడానికి. మరి వాళ్ళు ఉన్న రద్దీని బట్టి మీకు తెలుసు, మనకి పైన ఘాట్ రోడ్లో కానీ కింద కానీ చాలా తక్కువ ప్లేస్ ఉంది. దాని మీద కూడా ఆలోచిస్తున్నాం ఎలా ఇది వ్యవహారం అనేది. మీకు తెలుసు అది రోడ్డు, అది ఒక రకంగా. మరి ఆ రోడ్డు అంతా కూడా పెడుతున్నారు. మరి భక్తులు హరిబరిగా అరగంటలో వెళ్ళిపోవాలి, ఇంకొక మార్గం లేదు కార్ పార్కింగ్కి. మనకి ఈ మాస్టర్ ప్లాన్లో కొత్తగా కాంప్లెక్స్ వచ్చి దాంట్లో పార్కింగ్ వచ్చేదాకా ఇటువంటి సమస్యలు ఉంటాయి మనకి డెఫినెట్గా. దీన్ని ఇమీడియట్గా మనం కారు రాకుండా చేయలేం కదా భక్తుడిది.
అక్కడ వసూలుకు సంబంధించి మీ దృష్టికి వచ్చిందా రాలేదా? దేవస్థానానికి ఎంత ఆదాయం వస్తుంది?
మేము అడిగాం, 50 రూపాయలు తీసుకుంటున్నామని చెప్పారు వాళ్ళు. అది కూడా కొంత ఆ పాట ఏదో నాకు తెలిసి కోర్టులో ఉందని తెలిసింది. ఏదో అప్పుడేదో కొంతకాలంలో ఏదో కరోనా ఉందని మేము కలెక్ట్ చేసుకోలేదని, కొంతకాలం నడవలేదని, దాని ఆ టైం మళ్ళీ ఇవ్వమని అవన్నీ ఉండయి సమస్యలు. ప్లేస్ లేకపోవడం ఇదే సమస్య కూడా. దానికోసమే మేము నిన్న ఈవో గారు నేను వెళ్ళి ఆ ఎంట్రన్స్ కనకదుర్గ ఎంట్రన్స్ ఒక షాప్ ఉంది, పెద్ద షాప్ చూశారు కదా మీరు, ఆ పెద్ద షాప్ కూడా తీయాలంటున్నాం. ఎందుకు? దీనికోసమే. ఈ పార్కింగ్ అది తీసేస్తే కనీసం ఒక 7-8 10 కార్లు పడతాయని. అక్కడ మొత్తం అన్నీ కూడా ఇప్పుడు ఈ బ్యాటరీ వెహికల్స్ కూడా తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా పెట్టాము ఒకటి, అక్కడ పెడదామని ప్లేస్ కోసం. ఇవన్నీ కూడా గందరగోళం లేకుండా. మీకు తెలుసు ఫ్రైడే సాటర్డే సండే ఎంత హడావుడిగా ఉంటుందో. మరి మ్యాక్సిమం కంట్రోల్ చేస్తున్నాం. మరి ఇక్కడ కింద కనకదుర్గా నగర్లోంచి పైన బ్లాక్ అయిపోయేపాటికి కొంతమంది ఇంపార్టెంట్ వీవీఐపీస్ని కొన్ని కార్లు లోనకి తీసుకురావాల్సి వస్తుంది. అది మోస్ట్ ప్రాబ్లం. ఎందుకోసం అంటే భక్తులంతా కూడా వన్ వే పెడదాం అనుకుంటున్నాం మేము. మరి అంతా నడిచి వస్తూ ఉంటారు. మరి కొంతమంది స్కూటర్లు వేసుకొచ్చి వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి అన్నీ కూడా చూస్తున్నాం. పార్కింగ్ కూడా ఒక ప్లాన్ చేస్తాం డెఫినెట్గా, ఇబ్బందులు లేకుండానే మ్యాక్సిమం ట్రై చేస్తాం ఉన్న ప్లేస్లోనే.
Okay sir, Kanakadurga Nagar ghat road పైన ఆయనకి టెండర్ ఇచ్చారు, కానీ ఆయన కోర్టుకి వెళ్ళారు, 6 నెలల పాటు వెసులుబాటు ఇచ్చారు, వసూలు చేసుకోమని వదిలేశారు. ఈ రోడ్డు పార్కింగ్ కోసం కేటాయించినప్పుడు అతను వసూలు చేస్తుంటే దేవస్థానం ఎందుకు కల్పించుకోవట్లేదు?
దానికి ఆల్రెడీ దీని ప్రకారంగా ఇంజనీరింగ్ వాళ్ళతో షేర్ చేసి ఆ ఏరియా ఎంత ఉందో దానికి ఒప్పుకున్నాడు.
దేవస్థానం ఆదాయం నష్టపోతుంది.
దానికి 3 లక్షలు కడతానని ఒప్పుకున్నాడు. మేజర్గా మనకు మెయిన్ టెండర్ ఉంది కదా, అక్కడ ఉంది ప్రాబ్లం. ఆల్రెడీ మళ్ళీ కోర్టుకు వెళ్ళారు.
మళ్ళీ
మరి ఇది ఎలాగంత గొడవ ముగుస్తుంది కదా సార్, దేవస్థానం ఏమన్నా చొరవ చూపే అవకాశం ఉందా సార్?
వెళ్ళారు.
అంటే వాళ్ళు ప్రతి ఒక్కరితో గొడవ పడుతూనే ఉంటారు బయట వాళ్ళు కాబట్టి వచ్చిన భక్తులతో ఏమన్నా చొరవ
కాదు సార్, బౌన్సర్లు పెట్టి మరీ వసూలు చేస్తున్నారు సార్.
తప్పకుండా తప్పకుండా చట్టం ప్రకారంగా ఆయన ఎక్కడ దాక్కోలేడు. అవసరమైతే ఆర్ఆర్ యాక్ట్ పెట్టి వసూలు చేస్తా, ఇబ్బంది లేదు.
అంటే ఏం లేదు సార్, వచ్చిన భక్తులు దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో.
సార్, ఏదైనా సరే దేవస్థానం చేతిలో నుంచి కాంట్రాక్టర్ల చేతిలోకి వెళ్ళాక దేవస్థానం మొత్తం కూడా తారుమారైపోయింది. అన్ని విధాలుగా భక్తులు అంటే భక్తులు ఇబ్బంది పడే పరిస్థితే ఎక్కువ ఉంది సార్.
వ్యవస్థ నడవాలంటే అమ్మ, అంటే టు బి ఫ్రాంక్గా చెప్తున్నా, మీ అందరికీ తెలుసు ఇది ఇప్పుడు ఏదో కొత్తగా చేస్తున్నట్టు కాదు, గత కొన్ని దశాబ్దాల నుంచి నడుస్తుంది.
కాదు సార్, ఎంటైర్
ఇప్పుడు ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం. ఇప్పుడిప్పుడే అన్నీ స్ట్రీమ్ లైన్ అవుతున్నాయి. స్ట్రీమ్ లైన్ అయ్యే క్రమంలో త్వరగా రావాలంటే కొద్దిగా టైం పడుతుంది. వాళ్ళకు కూడా ఉండే కొన్ని కొన్ని వ్యవస్థల్ని అప్రోచ్ అవుతారు, స్టేలు తీసుకురావడం చేస్తారు. కొద్ది కాలం తప్పదు, భరించాలి, ఓపికతో ఉండాలి, తర్వాత అన్నీ పోతాయి.
అంటే ఈ పాలక మండలి వస్తుంది సార్, ఒక నిర్ణయం తీసుకుంటుంది, దాన్ని అమలు చేసేలోపు మళ్ళీ ఇంకో పాలక మండలి వస్తుంది. వీళ్ళు చేసింది వెనక్కి వెళ్ళిపోతే ఇంకొకరు చేసింది మళ్ళీ వస్తుంది, వాళ్ళు చేసింది పోద్ది, ఇంకొకరు చేసింది వస్తుంది.
మీ కష్టం ఇలా విమర్శల పాలవుతుంది కదా అంటున్నారు.
అన్నీ మనం అలా అనుకుంటే ఎట్లా చెప్పండి?
మాకు తెలిసి సామాన్య 10 ఏళ్ళ నుంచి ఏంటి స్టాండ్ బై అనేది లేదు సార్.
అన్నీ అలా అనుకుంటే ఎట్లా? అన్ని పాలక మండలు అట్లే ఉంటాయా? అన్ని అడ్మినిస్ట్రేషన్ అట్లే ఉంటుందా చెప్పండి?
చైర్మన్ గారు
ఎక్కడో ఒక చోట మార్పు వస్తుంది, ఎక్కడో ఒక చోట డెవలప్మెంట్ జరుగుతుందా లేదా?
అదే సార్, అదే ఆ స్టాండ్ బై అనేది లేదు అంటున్నాం.
కాదు సార్, మీ కష్టం విమర్శల పాలవుతుంది కదా అంటున్నారు.
ముందు
సార్, ఒక మీ సభ్యురాలు అన్ని మత సభకు వెళ్ళి కనీసం బొట్టు కూడా లేకుండా హిందూ సంఘాలు విపరీతంగా ఒక ట్రోల్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో ఏమైనా మీరు చర్చించారా? హిందూ సంఘాలకి జవాబు చెప్పడానికి రేపు మీరు దీంట్లో ఏమైనా చర్చించి ఒక నిర్ణయం తీసుకున్నారా? అంటే దీనికి వెళ్ళకూడదు, దీనికి వెళ్ళాలి అని చెప్పి.
అటువంటిది ఏం లేదు. ఇక్కడ విమర్శించేటట్టుగా, విమర్శ వచ్చేటట్టుగా ఏ సంఘాలకి వెళ్ళలేదు.
కాదు
మీరు ఓపెన్గా డైరెక్ట్గా చెప్తే దానికి ఒక నిమిషం సమాధానం చెప్తాను నేను.
అంటే అన్ని మత సభకు వెళ్ళి అక్కడ బొట్టు కూడా లేకుండా తను తన మత ప్రచారం ప్రకారం పాల్గొనడం జరిగిందని చెప్పేసి ఆల్రెడీ ఫొటోస్ కూడా వచ్చేసారు.
ఎవరది?
వాడి పేరు తెలియదు.
దాంట్లో తమరు కూడా ఉన్నారు సార్.
అదే అందుకే నా పేరు డైరెక్ట్ చెప్తే బాగుంటుంది.
చైర్మన్ గారు,
నా పేరు మీరే.
చర్చించుకున్నారు కదా.
Please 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 1 minute.
Ganapathirao రోడ్లో మొన్న ఒక టీడీపీ మైనార్టీ నాయకుడు పిలిచిన సమావేశం మీరు వెళ్ళారు. దాని గురించి ఆయన అడిగారు అంత క్లారిటీగా.
Yes, I'm asking him to talk with me directly my name.
దాని మీద చెప్పమని సమాధానం చెప్పనండి. అని ఎందుకంటే పేపర్లో కూడా
ఎవరు వెళ్ళారు, ఒక భక్తుడు వెళ్ళాడు లేదా ఒక నెంబర్ వెళ్ళాడు అని కాదు, మీరు వెళ్ళారంటారు మాడితే నేను చెప్తాను దానికి.
అంటే చక్కగా మీరు బొట్టు పెట్టుకుని వెళ్ళారు సార్, ఆ బొట్టు కూడా లేకుండా క్లియర్గా కంప్లీట్ అయిపోయింది. అది మా బాధ.
ఆమె గురించి అడుగుతున్నారా? అంతేనా?
అంతే సార్.
ఆమె బొట్టు పెట్టుకుందో లేదో నేను చూడలేదు, ఎందుకంటే అందరూ ఇంకా మొహం ఊరి అటు చూస్తాం తప్ప పర్టికులర్గా చూడలేం, ఏం పోగులు పెట్టిందో ఏం బొట్టు పెట్టిందో పెట్టలేదని. ప్లీజ్ మిత్రమా వేరేగా అనుకోవద్దు మీరు. అయితే ఆ విషయం మీరు ఆమెను అడిగినా కూడా మిత్రుడు అడుగుతున్నారు కాబట్టి రాము గారు ఎవరో నేను చెబుతా, మీరు కూడా వెళ్ళారనేది. ఆ రోజు ఎప్పుడో 10 రోజుల నుంచి కింద మాధవ్ అని ఆయన, అది ఎంపీ గారు ఆఫీస్, అది పార్టీ ఆఫీస్ కార్యాలయం అని ఉంది అక్కడ, క్యాంప్ కార్యాలయం ఒక గది ఉంటుంది, బయట అన్ని కూడా ఆళ్ళ పోస్టర్లు ఉన్నాయి.
క్యాంపు కార్యాలయం.
లోన చక్కగా వినాయకుడు, లక్ష్మీదేవి, సరస్వతి, వెంకటేశ్వర స్వామి అవన్నీ ఫోటోలు ఉన్నాయి. ఆ లోనకి వెళ్ళి దండం పెట్టుకోవడం జరిగింది. కాసేపు డిస్కస్ చేసుకున్నాం 5 నిమిషాలు, వచ్చాము. ఏడో ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, మరి అందరూ ఉంటారు కదా అన్ని రకాలు, శాలువాలు కప్పారు, బొకే ఇచ్చారు, ఏదో అన్ని రకాల పటాలు ఇచ్చారు. అట్లా తీసుకున్నాం, వచ్చాం. దాని మీద అంతేగాని వేరే ఉద్దేశం కానీ ఇంకోటి కానీ ఇంకోళ్ళ మీద ఇంకోళ్ళు కానీ ఎవరన్నా కించపడటం కానీ అటువంటి ఏమి లేదమ్మా. That is అసలు ఏమి లేని మ్యాటరు. సరదాగా వేస్తూ ఉంటారు, మీకు తెలుసు కదా. సోషల్ మీడియాలో ఇంకా చాలా వచ్చినాయిగా. నేను ఇలా పెట్టి నాకు సరైన అన్నం పెట్టలేదు ప్రభు అని ఇట్లా పెద్ద పెద్ద అరుపులు అరిచాను. అవి అడగలే, అవి అడగలే మీరు నన్ను. ఆకలేస్తుంది, మా దేవస్థానం అన్నం పెట్టి ఆకలేస్తే నాకు, నేను అక్కడ అందుకే తినాలి. మరి 2A1 3A1 వాళ్ళు వేశారంట. దయచేసి అంటే మీరంతా ఏరు, మరి మీలో పెరిగిపోయారు, 100 200 మంది వచ్చేసారు కొత్త కొత్త వాళ్ళంతా. వాళ్ళకి సంథింగ్ ఏదో కావాలి. మీరంటే సబ్జెక్ట్ తెలుసు, రూల్స్ పాయింట్లు అడుగుతారు, వాళ్ళకి అన్నీ తెలియదు కదా పాపం. పేటీఎం బ్యాచ్ అని నేను అనుకుంటున్నాను. ఏమయ్యా మీరంతా చూశారు కదా, నేను చక్కగా మేము అన్నీ తిరుగుతాం, మా మెంబర్లు 10 మంది అక్కడ డిఈలు ఏఈలు అంతా ఉండారు. అందరి సమక్షంలో అక్కడ వేడి వస్తుంది, రేపు భవానీకి లక్షల్లో కావాలి లడ్డూలు, మరి మనం ఏం చేద్దాం ఏంటి అంటే మేము పరిశీలించి ఆ వెనక్కి వెళ్తే పెద్ద ప్లేస్ ఉంది. నేను జనరల్గా ఇలా చెయ్యెత్తి ఎంతో ప్లేస్ ఉంది, ఎంతో ఎత్తులో వేయచ్చు మనం రేకుల షెడ్డు, చక్కగా గాలి వెలుతురు ఉంది ఇక్కడ, ఇక్కడ వేద్దాం. ఏఈ గారు డిఈ గారు మీరు చూడండి ఆలోచన అండంగానే దాన్ని అంటే మార్ఫింగ్ అంటే ఏదో వినేవాడిని మెడకాయ తీసేసి తలకాయ పెడతారు, తలకాయ తీసి కాళ్ళు పెడతారని. ఆ మార్ఫింగ్ కాదు ఇది, మ్యాటర్ మార్చేశాడు.
ఆయన వాడారు.
మురికాలని చెప్పేసి సముద్రం అని మీరు రాస్తే మీకు కూడా గౌరవం పోద్ది వాళ్ళ మూలాన. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఎంత దారుణం రాయకూడదు. ఎంత ఉంటే ఎంత రాయండి ప్లీజ్, ఎంత ఉంటే మీ సబ్జెక్ట్ కావాలి కాబట్టి ఇంత రాయండి, తప్పులేదు. ఏమీ లేకుండా పూర్తిగా అమ్మాయిని అబ్బాయి అని, అబ్బాయిని అమ్మాయిని చూపిమాకండి.
కథలు ఇచ్చారా సార్?
లేదా
సార్ చైర్మన్ గారు,
కథలు ఇచ్చారా సార్?
ఇచ్చారు సార్.
సార్ చైర్మన్ గారు,
మా ఇటువంటి ఇచ్చుకుంటా పోతే అక్కడ చూడలేము, చేయలేము పనులు, ఇవన్నీ ఆలోచించుకోలేము.
సార్ చైర్మన్ గారు,
ఇంతమందికి ఇవాళ ఆ మిత్రుడు అడిగాడు కాబట్టి నేను చెబుతున్నాను, వినారా? నథింగ్ అవన్నీ అలా చేయకూడదు, అంత నీచమైన పనులు చేయడం సలహా ఏమన్నా మీకు తెలిస్తే ప్లీజ్ లీవ్ that matter. ఇంకా మనం ఎక్కువ దాని మీద డిస్కస్ చేసుకోకూడదు.
Sir
chairman గారు,
మనం మంచి విషయాల్లో ఉన్నాం, మనం మంచి విషయాలు అడుగుతున్నారు, మీరు టెంపుల్ గురించి అడుగుతున్నారు, ఆ తల్లి గురించి అడుగుతున్నారు.
master plan కోసం కన్సల్టెన్సీ వేశారు సార్. ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారు 10 ఏళ్లలోనే?
ఏమండి
మాస్టర్ ప్లాన్ కోసం కన్సల్టెన్సీకి వెళ్ళారు మన 10 ఏళ్లలో దాని అనేది వచ్చింది. అంటే లాస్ట్ వైకాపా పాలన, అంతకుముందు కూటమి పాలనలో అసలు ఎన్ని కన్సల్టెన్సీస్ వచ్చినాయి? అసలు మాస్టర్ ప్లాన్ అసలు ఎంతవరకు అది మిస్టరీ ప్లాన్ లాగా అయింది. అది మీరు మాస్టర్ ప్లాన్ వస్తే కేసు కంటెన్సాలు వస్తుంది అన్నారు.
అదే అదే
అది 10 ఏళ్ల నుంచి మేము చూస్తూనే ఉన్నాం, అలాగే చెబుతూనే ఉన్నారు ప్రతి వాళ్ళు. అది కారణం ఏంటి? ఆ మాస్టర్ ప్లాన్ అనేది ఎన్ని కన్సల్టెన్సీస్ మార్చారు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు?
కోట్లేం కాలేదు. నేను వచ్చి మొన్న 22లో చూసాము, ఒక బీఆర్సీ అనే కన్సల్టెంట్కి ఇచ్చున్నారు. 25 ల్యాక్స్కి ఏదో వాళ్ళు టెండర్స్ తీసుకుంటే హాఫ్ పేమెంట్ చేస్తున్నారు. ఇప్పుడు వారితోనే నేను చేయిస్తున్నాము. రేపు ఫైనల్ అయిన తర్వాత వాళ్ళని కంటిన్యూ చేయాలా లేకపోతే లేదా అనేది చూస్తాను.
ఫస్ట్ 2015 కూటమి పాలన వచ్చినప్పుడు కన్సల్టెన్సీ చేశారు. తర్వాత 2019లో వైసీపీ పాలనలో మళ్ళీ కన్సల్టెన్సీ చేశారు. ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నారు, మళ్ళీ ఇంకోటి ఏదైనా వేస్తున్నారు.
15, 19 తెలియదు కానీ నేను 22 చూశాను.
అది చెప్పాలి కదా మన ఎంప్లాయీస్.
22ది నేను చూశాను. 22ది మాత్రం నేను దాన్ని కంటిన్యూ చేస్తున్నాను.
22 కంటే ముందు వేశారు. బొత్స సత్యనారాయణ గారి నేతృత్వంలో ఒక కన్సల్టెన్సీ వచ్చింది, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నేతృత్వంలో ఒకటి వచ్చింది, అంతకుముందు ఇంకోటి వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పేది నాలుగోది 2022.
అయితే ఖచ్చితంగా చూడాలి, ఆ మూడు కూడా చూసి మరి ఏది బెస్ట్ చూసి తప్పకుండా.
అంటే కనీసం అధికారులు మీకు చెప్పారా?
అంటే 22ది చూసాము మొన్న, 22 కన్సల్టెన్సీ తోటి మాట్లాడి ఇప్పుడు దాన్ని ఫైనల్ చేస్తున్నాము.
సార్, సెల్ ఫోన్లు చెక్ చేసేవాళ్ళు డ్రెస్ కోడ్ లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా భక్తుల్ని చేస్తూ ఉన్నారు సార్. కొంచెం మీరు దృష్టి పెట్టండి.
తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే గతంలో రద్దీగా మనకు మహామంటపం ఓల్డ్ స్టెప్స్ దగ్గర రద్దీ ఉంటుంది, దాన్ని ఇప్పుడు తీసేసాము. క్లోక్ రూమ్ని కనకదుర్గా నగర్ వైపు మార్చాము. చెప్పులు స్టాండ్ కూడా సపరేట్గా మార్చాము. అక్కడ ఇప్పుడు ఎక్స్క్లూజివ్లీ సెల్ ఫోన్ ఉంటుంది కాబట్టి కఠినంగా వ్యవహరించి మనకు ఆ మెట్లు హైట్ దగ్గర నుంచే రెస్ట్రిక్ట్ చేస్తున్నాం.
ఆ స్కానర్లు పనిచేయట్లేదు సార్.
తప్పకుండా తీస్తాం.
స్కానర్ ఒకటి కూడా పనిచేయట్లేదు.
ఏం స్కానర్స్ అదే అదే తీస్తాం.
చెక్ చేసే స్కానర్.
ఇప్పుడు పాతది కదా ఎప్పుడుదో అది, 1 by 1 1 by 1 తీస్తున్నాం.
లోపలికి వచ్చేస్తాయండి.
సార్, కొండపైన రాజకీయాలు మాట్లాడొద్దని చెప్పారు. జోగి రమేష్ గారు పైకి వచ్చారు, కింద ప్రమాణం చేశారు. టెంపుల్ మొత్తం మీరు ఆల్రెడీ ఒక సర్క్యులర్ కూడా ఇచ్చారు. మొత్తం అంటే రాజకీయాలకు సంబంధించి మాట్లాడితే ఏం చెప్తారు?
ఇవి రాజకీయాలు విమర్శలు
అలా
నాకు తెలిసి అతను కొండ మీద మాట్లాడినట్టు, కింద టోల్ గేట్ దగ్గర వచ్చి మాట్లాడినట్టు వినికిడి నేను, బట్ ఆ రోజు లేను. దాని మీద వెంటనే ఆల్రెడీ దాని మీద వెంటనే ఖండన కూడా ఇచ్చేసాం ఆ రోజే.
ప్రెస్ నోట్ వచ్చింది సార్, దేవస్థానం నుంచి ఒక ప్రెస్ నోట్ వచ్చింది. కామధేను టెంపుల్ దగ్గర కూడా మాట్లాడుతున్నారు.
అది ఆల్రెడీ ఎప్పుడో అయిపోయింది.
ఈఓ గారు ఇప్పుడు బుద్ధవారి గుడికి రేపు కొట్టారు వాళ్ళు, అది మన వాళ్ళు కట్ చేస్తున్నారు అంటున్నారు. వాళ్ళే నిరాహార దీక్ష చేస్తామని చెబుతున్నారు.
ఏది ఏది ఏది
బుద్ధవారి గుడిలో మన ప్రసాదాల బోర్డు ఉంది కదా, అది వచ్చి గుడి పాడైపోతుంది గోపురం అని చెప్పి వాళ్ళు మీరు చెప్పినా దాదాపు 3-4 ఏళ్ల నుంచి చెప్పినా మీరు పట్టించుకోలేదు దేవస్థానం. వాళ్ళు రేపు కొట్టుకున్నారు, అంటే స్థలము వాళ్ళదే గుడి వాళ్ళదే డ్యామేజ్. ఇప్పుడు దాన్ని కట్ చేస్తున్నారు అని చెప్పి సమాచారం వచ్చింది.
నేను చూస్తాను, చెక్ చేస్తాను.
అట్లా అంటే గుడి పాడైపోతుంది.
Okay right right right.